హాయ్ అండి, నమస్తే. చాలా ఈజీగా టేస్టీగా రాగిపిండి లడ్డు ఎలా చేయాలో ఈరోజు చూద్దాం. మన తాత ముత్తాతలు చాలా స్ట్రాంగ్గా హెల్తీగా ఉన్నారండి. ఈ రాగిపిండి మెయిన్ ఒక రీజన్. ముందుగా ఒక ప్యాన్ తీసుకొని అందులో టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నేను వన్ అండ్ హాఫ్ కప్ రాగిపిండి అయితే తీసుకున్నాను. దాన్ని బాగా దోరగా వేయించుకోవాలి. అది ఎంత బాగా వేగితే లడ్డు టేస్ట్ అనేది అంత పర్ఫెక్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది లడ్డు అనేది బాగా వేగితే కనుక. చూడండి, సిమ్లో అలాగా స్లోగా వేయించుకోవాలి. రాగిపిండి వేగిన తర్వాత పక్కన పెట్టాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒకటి పావు బెల్లాన్ని అయితే నేను తీసుకున్నాను. ఒక హాఫ్ కప్ వాటర్ తీసుకోవాలి. బెల్లం బాగా కరగాలి. జస్ట్ లైట్గా తీగ పాకం వచ్చేంత వరకు బెల్లాన్ని కొంచెం ఉడికించాలి. బెల్లం కరిగేలోపు మనం ఈలోపు డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుందాము. నేను జీడిపప్పు, బాదం పప్పు అయితే తీసుకున్నాను. చూడండి, అట్లా పొంగు వచ్చి లైట్గా తీగ పాకం అనేది వచ్చే వరకు బెల్లాన్ని మరిగించాలి. బెల్లం సిరప్ రెడీ అయిపోయింది కదా. డ్రై ఫ్రూట్స్ని, బెల్లం సిరప్ని నేను రాగిపిండిలో వేసుకున్నాను. చూడండి, అట్లా మిక్స్ చేసేయడమే. మిక్స్ చేసిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత లడ్డూలు చుట్టుకోవాలి. చూడండి, చూస్తాకి చాక్లెట్ బయటలా ఉంది కదా, చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. చాలా అంటే చాలా బాగుంది. ఇలాంటి హెల్దీ రెసిపీ మీరు కూడా తప్పకుండా ట్రై చేయాలి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా. ఈ వీడియో చూసినందుకు thank you, thank you so much. Please like, share, subscribe.